ఓం గణాధిపతియే నమః, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో స్త్రీ వశీకరణం గురించి తెలుసుకుందాం. స్త్రీ వశీకరణం అంటే ఆడవాళ్లను వశీకరణం చేసుకోవడం లేక భార్యను వశం చేసుకోవడం. భార్యాభర్తలు గొడవపడి విడిపోయి ఉంటారు, లేదా భార్య పుట్టింటికి వెళ్ళి రాకుండా ఉంటుంది. ఇలాంటి సమస్యలతో బాధపడే భర్తలు ఈ స్త్రీ వశీకరణం చేసుకుంటే భార్యాభర్తలు అన్యోన్యంగా వాళ్ళ సంసార జీవితాన్ని సాగించడానికి వీలుగా ఉంటుంది. ఈ స్త్రీ వశీకరణం చాలా అద్భుతంగా పనిచేస్తుంది, అలాగే 100% పని అవుతుంది. ఈ స్త్రీ వశీకరణం చాలా రకాలున్నాయి. మనం రెండు విధాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిగా యంత్రం తయారు చేసే విధానం. ఈ యంత్రం తయారు చేయాలంటే కావలసిన వస్తువులు: రాగి రేకు, మరణ మాతంగి వేరు, ఊడగ వేరు, కస్తూరి, గోరోజనం, చెంగల కుష్టి వేరు. వీటన్నింటినీ సమానంగా తీసుకొని రాగి రేకులో నింపి దారంతో చుట్టి స్త్రీ వశీకరణ యంత్రం తయారు చేయడం. ఇది చాలా సులభమైన పద్ధతి, అలాగే 100% పని అవుతుంది. ఇంకొక విధానం Marugu Mandu పెట్టే విధానం. ఈ Marugu Mandu తయారు చేసుకోవాలంటే కావలసిన వస్తువులు: మర్ల మాతంగి గింజలు, మయూరసీక, విష్ణుకాంతి, ఈశ్వరవేరు, సూర్యకాంతి, తాటి బెల్లం, కామకస్తూరి, పులి అడుగు, పిల్లి అడుగు, గగనసుకి, సూర్యకాంతి, చంద్రకాంతి. వీటన్నిటిని పొడి చేసుకొని భార్యకు భోజనంలో కలిపి పెడితే స్త్రీ వశీకరణం జరుగుతుంది. ఇలా చేయడం వలన 100% మీ భార్య మీ మాట వింటుంది. భార్యాభర్తల సంబంధం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ స్త్రీ వశీకరణం చాలా సులభంగా చేసుకునే విధానం నేను మీకు ఈ వీడియోలో తెలియజేశాను. ఇంకా చాలా రకాలు ఉన్నాయి, కానీ నేను చెప్పిన ఈ రెండు విధానాలు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీకు తయారు చేసుకునేకి సులభంగా ఉండే విధానాలే ఈ స్త్రీ వశీకరణం గురించి మీకు ఈ వీడియోలో తెలియజేశాను. ఈ వీడియో లైక్ చేయండి, మీ స్నేహితులు బంధువులందరికీ షేర్ చేయండి, మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.